Hello and welcome to H M T V digital. అదేంటో కానీ చలనచిత్ర రంగంలో మరీ ముఖ్యంగా తెలుగు సినిమాల్లో ఒకే లైన్ లేదా ఒకే థీమ్, ఒకే స్టోరీతో లేదా ఒకే కథనంతో ఉన్న సినిమాలు ఇంచుమించు ఒక వారం గ్యాప్లో రిలీజ్ అవ్వడం, లేదా అదే లైన్తో కొన్నాళ్ల క్రితం వచ్చి సూపర్ డూపర్ హిట్ కొట్టిన చిత్రమే మళ్ళీ సేమ్ లైన్తో రావడం, మళ్ళీ ఇంకో హీరోగా రావడం, అది కూడా సూపర్ డూపర్ హిట్ కొట్టడం, ఇలా కొన్ని లింకులతో సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్లు అవుతూ ఉంటాయి. చాలా ఈక్వల్ కథాంశంతో రిలీజ్ అయిన సినిమాలు హిట్లైన సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో చెప్పుకుంటే చాంతాడంత లిస్ట్ ఉంటుంది. అయితే అంటే ఇవి స్టార్ హీరోల సినిమాలే. అయితే ఇప్పుడు ఒక రీసెంట్గా వస్తున్నటువంటి ఒక బజ్ ఏమిటంటే బాలీవుడ్ బాద్షా మంచి ట్రాక్ ఎక్కేశాడు. ఎందుకంటే సూపర్ హిట్ ట్రాక్లో ఉన్నాడు. జవాన్ సూపర్ డూపర్ హిట్గా ఉందని ఆల్రెడీ రిపోర్ట్స్ చెప్పేశాయి. ఒక మంచి యాక్షన్ ప్యాక్డ్ ఎంటర్టైనర్ సినిమా చూడాలి అనుకుంటే ఖచ్చితంగా జవాన్ చూడొచ్చు అంటూ కూడా మొత్తం రివ్యూలు వచ్చేసాయి. నో డౌట్ షారుఖ్ మళ్ళీ హిట్ కొట్టేశాడు పఠాన్ తర్వాత. మరి ఈ జవాన్ సినిమా గురించి మొత్తానికి ప్రస్తుతానికి నెట్టింట కొన్ని విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే ఆ సినిమా రిలీజ్ అయినటువంటి మొదటి షో నుంచి కూడా Shahrukh Khan performance next level అనేటువంటి టాక్ వస్తోంది. అయితే షారుఖ్ ఖాన్ నటించినటువంటి ఈ మూవీకి, సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన జైలర్ మూవీకి, అలాగే రాజమౌళి దర్శకత్వం వహించిన సూపర్ డూపర్ హిట్ చిత్రం విక్రమార్కుడు, ఈ మూవీలు మూడింటికి కూడా ఒక లింక్ ఉందంటున్నారు. నెట్టింటిదైతే పెద్ద డిస్కషన్ చేసుకుంటున్నారు మూవీ లవర్స్ అంతా. అవేంటో ఇప్పుడు మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. అయితే షారుఖ్ నటించినటువంటి జవాన్ థియేటర్లోకి వచ్చేసి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ అయితే నడుస్తోంది. ఈ సినిమాకు అట్లీ డైరెక్షన్ చేశారు. లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్ గా నటించింది. ఇక విలన్ గా విజయ్ సేతుపతి అల్టిమేట్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాడట. ఇంకా గెస్ట్ అపీరెన్స్ లో దీపికా పడుకునైతే చాలా చక్కగా నటించిందట. అలాగే ప్రియమణి, అలాగే సన్యా మల్హోత్రా, సునీల్ గ్రోవర్ వీళ్ళంతా కీలక పాత్రలో నటించారు ఈ మూవీలో. మొత్తానికి సూపర్ హిట్ అయింది ఈ సినిమా. దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో జవాన్ మూవీని Shahrukh Khan home banner Red Chillies Entertainments బ్యానర్పై గౌరీ ఖాన్ అంటే షారుఖ్ ఖాన్ భార్య తెరకెక్కించారు. మరి ఈ మూవీకి రెమ్యూనరేషన్స్ కూడా చాలా బాగానే చెల్లించారట. ఇక ఈ సినిమా పఠాన్ సినిమా కలెక్షన్స్ ని బ్రేక్ చేయబోతోందని కూడా ట్రేడ్ అనలిస్టులు అయితే ఇప్పటికే అంచనా వేస్తున్నారు. మొదటి రోజైతే ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై ఐదు కోట్లు కలెక్ట్ చేయబోతోందంటూ కూడా చెప్పుకొచ్చారు. అంతకు మించే కలెక్ట్ చేసింది. ఇదిలా ఉంటే జవాన్ సినిమాకు సంబంధించి ఉన్న ఈ లింక్ ఏమిటి? అసలు విక్రమార్కుడు జైలర్ని జవాన్తో ఎందుకు లింక్ పెడుతున్నారు? ఎస్, జైలర్ సినిమాకి సంబంధించి ఓ లింక్ ఉందని తెలుస్తోంది. అండ్ దీనికి సంబంధించినటువంటి లింకులేంటి అంటే హిందీలో కూడా రీమేక్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకున్న విక్రమ్ విక్రమార్కుడు సినిమాని విక్రమ్ రాథోడ్ పేరిట అక్షయ్ కుమార్ ఈ మూవీని హిందీలో రీమేక్ చేసి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టారు. అయితే విక్రమార్కుడికి జవాన్కి లింక్ ఏమిటంటే జవాన్ సినిమాలో షారుఖ్ ఖాన్ డ్యూయల్ రోల్ చేశారు. ఒక క్యారెక్టర్ పేరు ఆజాద్ అయితే మరో క్యారెక్టర్ పేరు విక్రమ్ రాథోడ్. విక్రమార్కుడు సినిమాలో రవితేజ్ పేరు కూడా Vikram Rathod, powerful police officer. అసలు రవితేజ్ పర్ఫార్మెన్స్ అయితే పీక్స్లో ఉంటుంది ఆ సినిమాలో. అలాగే ఇందులో కూడా షారుఖ్ ఏమాత్రం తగ్గకుండా సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారట. అలా ఈ సినిమాకు ఆ జవాన్ సినిమాకు లింక్ అంటూ కూడా సోషల్ మీడియాలో ప్రస్తుతానికి నెటిజన్స్ వైరల్ చేసేస్తున్నారు. సరే, మరి రజనీ నటించిన జైలర్ మూవీకి జవాన్కి లింక్ ఏమిటి అంటే, రజనీకాంత్ నటించిన జైలర్ మూవీలో రజనీకాంత్ జైలర్ క్యారెక్టర్లో కనిపిస్తారు మనకి. మరి జవాన్ మూవీలో కూడా షారూఖ్ ఖాన్ జైలర్ క్యారెక్టరే చేశారు. ఆ క్యారెక్టర్ పేరు ఆజాద్. మొత్తానికి ఈ రెండు సినిమాలకు జవాన్కి లింక్ ఇదే అంటూ కూడా ఫ్యాన్స్ తెగ వైరల్ చేసేస్తున్నారు నెట్టింట. ఏది ఏమైనా కూడా షారూఖ్ అయితే హిట్ ట్రాక్ బాట పట్టారు. జవాన్ కూడా సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుని ముందుకు వెళుతోంది. చూడాలి, మొత్తానికైతే మాత్రం నెటిజన్లు మాత్రం ఈ రెండు సినిమాలతో జవాన్ సినిమాకి లింక్ పెడుతూ ట్రోల్ చేస్తూ ఉన్నారు.